అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఈ 2-3 రోజులుగా మనం ఏ కథలని పోస్ట్ చేయటం జరగలేదు. ఎందుకంటే ఆరోగ్యం కొద్దిగా ఇబ్బంది కలిగించడం వలన నేను ఎక్కువగా పాల్గొనలేకపోయాను. బాగా నీరసం ఎక్కువైపోయింది. ఈ రోజు నుంచి మళ్ళీ మనం నార్మల్గా వెళ్ళటానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం వినబోయే కథ యుద్ధమైన శోభనమైన చివరికి ఈ దేహం విడిచి నిష్క్రమించడం అయినా ఆయనతోనే. గొంతు వణుకుతూ ఉండగా దృఢంగా చెప్పింది ప్రణతి. కంగ్రాట్స్, ఆపరేషన్ కాశ్మీరం సక్సెస్ చేసినందుకు. సారీ, ప్రత్యేక విమానాన్ని పంపించడం లేదు. ఆ మంచు కొండల్లో మీ పాట్లు మీరు పడండి. 9 నెలల పాటు సెలవిస్తున్నాను. Happy honeymoon. ప్రముఖ రచయిత విజయార్కే స్వాతి వీక్లీలో 2009లో రాసినటువంటి సరసమైన కథ విందాం. మరి కథలోకి వెళ్దామా? ఆ రాత్రి వెండికొండ మీద చంద్రుని వెలుగును ఆహ్వానిస్తూ శ్వేతవర్ణాన్ని విక్రిస్తున్నట్టుగా ఉంది. ఆమె పెదవులపై ముద్దు పెట్టాడతను. ఆమె చేతులు చేతలై అతన్ని చుట్టేశాయి. ఆమె మనస్సు సన్నజాజుల పరిమళమైంది. కరిగే మంచు ధూపంలో ఇద్దరూ ఒక్కటయ్యే సమయంలో కథనరంగాన్ని కథన కుతూహలంగా మార్చిందామె. రణక్షేత్రం ఆ క్షణాన శృంగారక్షేత్రమైంది. యుద్ధంలో రక్తవర్ణం వాళ్ళిద్దరి గాఢ పరిష్వంగణంలో నీలివర్ణమైంది. శత్రువులను తరిమికొట్టిన మారణాయుధాలు అక్కడ వాళ్ళు వాళ్ళ అమలిన శృంగారంలో నఖ దంత చుంబన క్షతాయుధాలయ్యాయి. శతదా వర్ధిల్లాయి. రణక్షేత్రంలో వన్ మ్యాన్ ఆర్మీగా శత్రువులను తుదముట్టించే అతను వన్ అండ్ ఓన్లీ ప్రాణబెన్స్గా ఆమెలోని విరహాన్ని తరిమికొట్టాడు. యుద్ధ కాశ్మీరాన్ని శోభన కాశ్మీరంగా మార్చిన అతగాడి ఇష్టబెన్స్ ఎందుకిలా చేసింది? ఈ ఆపరేషన్ కాశ్మీరం వెనక ఉన్న ఆమె ఆంతర్యం, నేపథ్యం ఏమిటి? అప్పటి వరకు ఉద్వేగాన్ని శ్వాసించిన ఆ శోభనం గది ఆ క్షణం ఉత్కంఠను నిశ్వసించింది. చలిలో చెలిమి చేసి కౌగిలితో ఉద్విగ్నానికి లోనైంది. శోభనం అలంకరణలో ఉన్న ప్రణతి ఓ పక్కగా తలంచుకుని నిలబడి ఉంది. ఆమెకు అభిముఖంగా ఆమెనే చూస్తూ నిలబడి ఉన్నాడు mister Pranathi, army officer Agnihotra. Pranathi తలలో సన్నజాజుల పరిమళం అతని మనసును చేరి గొప్ప ఫ్లేవర్ని పెర్ఫ్యూమ్ లాగా స్ప్రే చేస్తున్నట్టుగా ఉంటుంది.
ఇక ఇప్పుడు ఏం చేద్దామంటారు అడిగాడు ప్రణతి తండ్రి అగ్నిహోత్ర బామ్మని. బామ్మ మనవడ వైపు చూసింది. అగ్నిహోత్ర ప్రణతి వైపు చూశాడు. అందరి చూపులు ఆ గదిలో హైడ్ అండ్ సీక్ని గుర్తు తెప్పిస్తున్నాయి. చివరిగా అగ్నిహోత్ర గొంతు విప్పాడు. నేను వెళ్ళక తప్పదు, ఇది అత్యవసర పరిస్థితి. అదేమిట్రా, యుద్ధం అయితే సైన్యం చూసుకుంటుంది, నువ్వే వెళ్ళి యుద్ధం గట్రా చేయాలా ఏమిటి అని బామ్మ అంది. అది సైన్యం చేయవలసిన యుద్ధం కాదు బామ్మ, నేనే ఏకవ్యక్తి సైన్యంలా వెళ్ళాలి చెప్పాడు అతను. ఆ ఏకవ్యక్తి సైన్యానికి అర్థం తెలియనిది కాదు బామ్మ. ఆమె భర్త మిలిటరీలో పనిచేసే దేశం కోసం ప్రాణం విడిచిన వీరుడు. కొడుకు సరిహద్దుల్లో దేశాన్ని కాపాడుతూ తన దేహాన్ని దేశరక్షణకు అర్పించిన ధీరుడు. అయినా ఆమెలో దేశభక్తి ఆవగింజంతైనా చలించలేదు. మనవడిని ఆర్మీలోకి పంపించింది. మరో వీరుణ్ణి ముని మనవడిగా ఈ దేశానికి అప్పగించాలని ప్రణతిని తన ఇంటి కోడలుగా ఆహ్వానించింది. తన మనవడికిచ్చి పెళ్లి చేసింది. ఆ రాత్రి శోభనం ఏర్పాట్లు, అంతలోనే అర్జెంట్ ఎమర్జెన్సీ ఆపరేషన్. ఒక్క క్షణం సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం ఆ గదిలో నెలకొంది. ప్రణతి తండ్రికి నోట మాట రాలేదు. బామ్మ నిశ్చేష్టురాలైంది. అగ్నిహోత్ర విభ్రాంతిగా చూస్తూ ఉండిపోయాడు. ప్రణతి ముందుకొచ్చి నిలబడింది. ఏంటి చిట్టి తల్లి నువ్వు మాట్లాడేది? బామ్మ గొంతు పెగుల్చుకుని మరోమారు అడిగింది. నేను మీ మనవడితో వెళ్తాను స్థిరంగా చెప్పింది ప్రణతి. ప్రత్యేక విమానంలో కాశ్మీర్ మంచుకొండల్లో సమావేశమవుతున్న సరిహద్దు దేశపు తీవ్రవాద సంస్థల ఆత్మాహుతి దళాలను ఏరి పారేసే ఆపరేషన్ కోసం బయలుదేరే అగ్నిహోత్ర వెంట ప్రణతి తాను వస్తానని పట్టుబట్టింది. వాడు వెళ్ళేది యుద్ధానికి, మిమ్మల్ని హనీమూన్కు పంపించటం లేదు బామ్మ తేరుకుని చెప్పింది మందలిస్తున్నట్టుగా, వాస్తవాన్ని వివరిస్తున్నట్టుగా. యుద్ధమైనా శోభనమైనా చివరికి దేహం విడిచి నిష్క్రమించటం అయినా ఆయనతోనే గొంతు వణుకుతూ ఉండగా దృఢంగా చెప్పింది ప్రణతి. ఒక్క క్షణం అగ్నిహోత్ర కదిలిపోయాడు. ఓ చిన్న వాక్యం అతని గుండెల్లోకి అణ్వాస్త్ర సమానమై చొచ్చుకుపోయింది. అది ప్రాణాలు తీసేది కాదు, ప్రాణం చుట్టూ ఆత్మలా ఆవహించేది, కన్నీటిని సృష్టించేది. ఇక హైదరాబాద్ నుంచి బయలుదేరిన ప్రత్యేక విమానం కాశ్మీరు వైపు వెళ్తోంది. భర్త భుజాల మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది ప్రణతి. అగ్నిహోత్ర ప్రణతి వైపు చూస్తూ ఉండిపోయాడు. ఇంకా ఆమె శోభనం అలంకరణలోనే ఉంది. ఆమె జడలోని సన్నజాజుల పరిమళం కన్నా ఆమె శరీరాన్ని ఆవరించిన మనస్సు తాలూకా పరిమళం అతన్ని చుట్టుముడుతోంది. ఎంతో అలసిపోయినట్టు కనిపిస్తోంది. కేవలం కొన్ని రోజులకు ముందే పరిచయమై తన జీవితంలోకి ప్రవేశించిన ప్రణతి ఎన్నో ఏళ్లుగా తనకు తెలిసిన దానిలాగా అనిపిస్తోంది అతనికి.
ప్రణతి నుదురు మీద ముద్దు పెట్టుకున్నాడు. ప్రణతి మరి కాస్త దగ్గరగా జరిగింది. గదిలో మొదటి రాత్రి జరుపుకోవాల్సిన ఆ జంట ఆకాశానికి భూమికి మధ్య ఉన్నారు. శృంగార మంత్రం పఠించాల్సిన అతను కళ్ళు మూసుకొని యుద్ధతంత్రాన్ని రచిస్తున్నాడు. సరిగ్గా కొన్ని నిమిషాల ముందు ఇంట్లో అందరూ శోభన ఏర్పాట్లలో ఉన్న సమయంలో ఆర్మీ చీఫ్ మూడో కంటికి తెలియకుండా తన దగ్గరకు వచ్చాడు. Mister Agnihotra, very emergency. ఇది సైన్యం వెళ్ళి ముఖాముఖి తలపడే యుద్ధం కాదు. సరిహద్దు దేశంలో ఎమర్జెన్సీ ఉంది. ఆ విషయం మీకు తెలుసుగా. ఆ దేశానికి చెందిన 4 తీవ్రవాద సంస్థలు, ఆత్మాహుతి దళాలు కాశ్మీర్లో సమావేశమవుతున్నాయి. అతి కీలకమైన సమావేశం జరగబోతోంది. తెల్లవారితే మంచు కొండల్లో విధ్వంస రచన మొదలవుతుంది. ఏమరపాటుగా ఉంటే మన దేశ శాంతి భద్రతలు మంచులా కరిగిపోతాయి. Do or die, ఏదో ఒకటి చేయాలి. ఈ రిస్కీ ఆపరేషన్ ఈ సమయంలో మీకు తప్పటం లేదు. I'm very sorry mister Agnihotra. Army chief చెప్పి క్షణాల్లో మాయమైపోయాడు. ఇక గుల్మార్గ్, కాశ్మీర్లోని ప్రధానమైన స్కీయింగ్ పాయింట్. సముద్ర మట్టానికి 2730 మీటర్ల ఎత్తులో ఉన్న హిల్ రిసార్ట్. హెలా స్కీయింగ్లకు పెట్టింది పేరు. దేశ విదేశాల నుంచి అంతర్జాతీయ స్థాయిలో స్కీయింగ్ పోటీలకు వచ్చిన వాళ్ళకి తెలియదు ఒక విధ్వంస రచన జరుగుతోంది అని. హిమాలయ పర్వత శ్రేణులను మంచు దుప్పటిలా కప్పేసినట్టుంది. మంచు ముద్దలతో ఆడుకోవాలనిపించే ఆ వాతావరణంలో చలి శరీరమంతా ఆక్రమించి వణికిస్తుంటే ఆ రాత్రి వెండికొండ మీద చంద్రుని వెలుగును ఆహ్వానిస్తూ శ్వేతవర్ణాన్ని వెక్కిరిస్తున్నట్టుగా ఉంది. కనుచూపు మేరలో ఎక్కడ చూసినా హిమమే. కనుచూపు మేరలో ఎటు చూసినా నిర్మానుష్యం. టెంటులోంచి బయటకొచ్చారు అగ్నిహోత్ర, ప్రణతి. ప్రత్యేక విమానం వాళ్ళని దింపేసి వెళ్ళిపోయింది. ఆపరేషన్ పూర్తయ్యే వరకు వాళ్ళ మంచు మీద ఆ చలిగాలిలో సహజీవనం చేయాలి. భయంగా ఉందా? అడిగాడు అగ్నిహోత్ర. భయం ఎందుకు, నా పక్కన ధైర్యం ఉండగా. భర్త గుండెలో తలపెట్టి ఒదిగిపోతూ అంది. చలిగా ఉందా? చలెందుకు, చలిమంటలా మీరుండగా అంది. అతను ఆశ్చర్యంగా భార్య వంక చూశాడు. శారీరకమైన అందం కన్నా వ్యక్తిత్వం తాలూకా అందం అది. మంచు పర్వతాన్ని మించిన శ్వేతవర్ణం ఆమె శరీరం మీద ప్రతిఫలిస్తోంది. ఆమె చలికి వణుకుతోంది. తనకు వాతావరణం అలవాటే, కానీ భార్యకి ఈ చలిని తట్టుకోవటం కష్టం అన్నాడు. కాదు, ఇష్టం అంది ప్రణతి. ఎలా?
ఇలా అంటూ చుట్టూ చూసింది. పైన వెండి వెలుగులను అందిస్తూ మొహం తిప్పుకున్న చంద్రుడు, కింద తన వీపును పాన్పుగా చేసుకోమని చెప్పే హిమం, చుట్టూ గది గోడలుగా మారిన చల్లగాలులు. ఆమె అక్కడ ఆ వాతావరణంలో ఉన్న చలి ఉద్వేగాన్ని పెంచుతూ ఒక్కొక్క ఆచ్ఛాదన తీసివేస్తోంది. అగ్నిహోత్ర అలానే చూస్తూ ఉండిపోయాడు. చల్లటి వాతావరణంలో వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్స్ వెచ్చదనాన్నిచ్చే ఎన్నో ఆచ్ఛాదనలుండవలసిన శరీరం మీద అనాచ్ఛాదితమే వస్త్రమైనట్టుగా వివస్త్ర అయి నిలబడిపోయింది. అతని ముందు మోకరిల్లింది. అతని కోసం పాన్పయింది. ఆ క్షణం ఆమె శరీరం ఒక శృంగార వీణ అయింది. అతను వైణికుడు అయ్యాడు. ఎముకలు కొరికే ఆ చలిలోనే వాళ్ల శరీరాలు మమేకమవుతున్నాయి. రెండు అనాచ్ఛాదిత శరీరాల మధ్య శృంగార యుద్ధం మొదలైంది. రెండు శరీరాల రాపిడిలో చలిమంట మొదలైంది. తన దేహాన్ని అతని ముందు పరిచింది. ఆమె శరీరంలో పర్వత శ్రేణులు స్పృశించాడు. ఆమె నాభిలోని లోతుని చుంబించాడు. ఆమె నడుము వంపులో మంచు ముత్యాలను ఏరుకున్నాడు. ఆమె పెదవులపై స్కీయింగ్ మొదలెట్టాడు. ఆమె శరీరంతో స్కేటింగ్ చేశాడు. పెదాలు పాదాలయ్యాయి. నిట్టూర్పులు వేడి సెగలయ్యాయి. శృంగారతంత్రం అనుభవాల దొంతరైంది. కాలం మంచులా కరిగిపోతోంది. అనుభవాలు హిమవర్ణంతో పోటీ పడుతున్నాయి. ప్రకృతి సాక్షిగా హిమాలయ పర్వత శ్రేణుల మధ్య ఆ జంట ఏకమై మమేకమై మమజీవన హేతునాకు పరమార్థమైంది. రెండు మనోశరీరాల సంగమం సాగర సంగమమైంది. ఇక అర్ధరాత్రి 1 గంట. ఆమె నుంచి విడిపడ్డాడు అగ్నిహోత్ర. యుద్ధానికి ముందు కవాతు చేసినట్టుంది. కొత్త రకం అనుభవం, కొంగ్రొత్త ఉత్సాహం. అది వీరతిలకం కాదు, శృంగార అనుభవ తిలకం. మనోశరీరానికి కొత్త శక్తినిచ్చే మంత్రం. తన సహచరి అర్పించిన అభిమంత్రించినటువంటి పరిమళాల మంత్రపుష్పం. అప్పటి వరకు అతనిలో ఉన్న శృంగార భావకుడు పక్కకు తప్పుకున్నాడు. సైనికుడు బయటకొచ్చాడు. మనసులా కదిలాడు. మృత్యువులా చెలరేగాడు. నిశ్శబ్దాన్ని చీలుస్తూ ఆకలిగొన్న సింహంలా కదిలాడు. అతని చేతిలో ఉన్న మారణాయుధం ఏ క్షణమైనా నిప్పులు కక్కటానికి సిద్ధంగా ఉంది. మీకోసం, మీ సమాగం కోసం, మీ స్పర్శ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతకాలమైనా, ఈ హిమాలయాలు మొత్తం కరిగే వరకైనా. తనను గట్టిగా హత్తుకుని భార్య చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. దేశాన్ని అతలాకుతలం చేసే ఆత్మాహుతి దళాల జాడలు తెలిసాయి. అతని చేయి వేగంగా కదిలింది. కన్ను మూసి తెరిచేలోగా గాలిని సర్రున చీలుస్తూ ముందుకు కదిలి అత్యంత అధునాతనమైన ఆయుధాన్ని గురిపెట్టాడు. శత్రువుల గొంతులు పెగలకముందే తోటాలు వాళ్ళ శరీరాలను ఛిద్రం చేశాయి.
మంచు పర్వతం వాళ్ళ రక్తంతో తడిసి తలస్నానం చేసింది తృప్తిగా. ఆపరేషన్ కాశ్మీరం సక్సెస్. ఆత్మాహుతి దళాలు నేల కొరిగాయి. విధ్వంస రచన చేసిన వాళ్ళు ధ్వంసపైపోయారు. రాత్రంతా శత్రువులను అన్వేషించి తుదముట్టించి అలసిపోయి వచ్చిన ఆ వీరుడు ఆమె ఒడిలో సేద తీరాడు. ప్రణతి, ప్రాణాలను పణంగా పెట్టే ఈ రిస్కీ ఆపరేషన్కి వచ్చాను. నువ్వు ఏ ధైర్యంతో నాతో వచ్చావు? ఆమె అనాచ్ఛాదిత దేహాన్ని స్పృశిస్తూ అడిగాడు. మీ ధైర్యంతోనే, మీరున్నారన్న ధైర్యంతోనే అంది ప్రణతి. అంటే? అర్థం కాక అడిగాడు. ఆమె పెదవులు సమాధానం చెప్పలేదు. ఆమె చేతులు చేతలై అతన్ని చుట్టేశాయి. ఆమె మనసు సన్నజాజుల పరిమళమైంది. కరిగే మంచు అగరొత్తుల ధూపమైంది. హిమవత్ పర్వతం పాన్పుగా మారింది. కోరిక ఫైర్ ప్లేస్ అయింది. అనాచ్ఛాదిత దేహాలు వెండి వర్ణమున్న చికుముకి రాళ్ళయ్యాయి. ఏ ధైర్యంతో తను భర్తతో వచ్చింది? ఏ కోరికతో తను భర్తను అనుసరించింది? జరగకూడనిది జరిగినా, ఈ రిస్కీ ఆపరేషన్ ఫెయిల్ అయినా తన భర్త స్పర్శ తన శరీరంలో, తన భర్త తాలూకా జ్ఞాపకం తన కడుపులో భద్రంగా ఉండాలి. ఒక జీవితకాలానికి సరిపడే ఈ కలయిక మరో వీరుడి పుట్టుకకు శుభారంభం కావాలి. ఈ గుండెను పట్టి కుదిపేసిన ఆ కోరిక, ఆ తపనే భర్తతో వచ్చేలా చేసింది. ఆ ఇష్టమే తన భర్త యుద్ధానికి వెళ్లే ముందే తను శృంగార తిలకం దిద్ది పంపించేలా చేసింది. తన భర్త వీరుడు, కథన రంగంలో తన భర్త ధీరోదాత్తుడు. శృంగార కథన కుతూహలంలోనూ ఒక్కసారిగా భర్తను చుట్టేసింది. ఆమె మనసులోని భావాలు అతని శరీరంలోకి చొచ్చుకుపోయినట్టుగా, అతని శరీర స్పర్శ ఆమె అంతరాంతరాల్లో ద్విగుణీకృత వేగంతో కదిలినట్టుగా రెండు శరీరాలు హిమాన్ని వెచ్చపరుస్తున్నాయి, కోరికలను రెచ్చగొడుతున్నాయి, అనుభూతులను ఆలింగనం చేసుకుంటున్నాయి. తెలతెలవారుతూ ఉండగా ఆమె నుంచి ఆరోసారి విడివడుతూ, యుద్ధ కాశ్మీరాన్ని శోభన కాశ్మీరంగా మార్చావు కదూ అన్నాడు ఆమె తలపై నిమురుతూ, ఆమె చెవి కొసను కొరుకుతూ. సరిగ్గా అప్పుడే అతనికి ఒక మెసేజ్ వచ్చింది ఆర్మీ చీఫ్ నుంచి. కంగ్రాట్స్, ఆపరేషన్ కాశ్మీరం సక్సెస్ చేసినందుకు. సారీ, ప్రత్యేక విమానాన్ని పంపించడం లేదు. ఆ మంచు కొండల్లో మీ పాటలు మీరు పడండి. 9 నెలల పాటు సెలవిస్తున్నాను. Happy honeymoon. ఆ మెసేజ్ చూసి ఎక్కువ సంతోషపడింది ప్రణతియే. ఆ కాశ్మీరం వీళ్ళ నక్కున చేర్చుకోవటానికి సిద్ధంగా ఉంది. ఆ 9 నెలలు వీళ్ళకి కాశ్మీరం శృంగార కాశ్మీరమే, వీరి జీవితాలు రసోదయమే. అదండి విజయ ఆర్కే గారు ఒక మంత్రం వేశారు చివరికి. ఏమిటంటే దేశభక్తి ప్లస్ వాళ్ళ యొక్క శృంగారం, ఈ రెండింటినీ మమైకం చేసి ఒకే కథలో రెండింటినీ రాయగలిగారు. నిజంగా కొంతమందికి థాట్స్ ఎలా వస్తాయోనండి, అందుకే వాళ్ళు రచయితలయ్యారు. మనమేమో ఇలా చదువుకుంటూ కూర్చుంటున్నాం. అదే తేడా వాళ్ళకి మనకి. Thank you, thank you Vijay RK గారు, thank you. మీ అందరికి కూడా. మీరందరూ ఇలా వినబట్టే కదా నేను చదువుతాను, లేకపోతే నేను కూడా ఇన్ని కథలు చదివేవాడిని కాదు. సో మీ అందరి సపోర్ట్ లేనిది ఏదీ లేదు. Thank you very much. ధన్యవాదాలు.